Preview, preview, preview.
Visakha ఉక్కు.
పంతొమ్మిది వందల డెబ్బైలో దివంగత నాయకులు శ్రీ తమనంపల్లి అమృతరావు గారి ఆమరణ నిరాహార దీక్ష విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ సాగిన పోరాటంలో ఉమ్మడి రాష్ట్రం నలుమూలల నుండి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతో రైతులు, నాటి జమీందారుల వేలాది ఎకరాల భూముల త్యాగాల ఫలితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యువత ఆకాంక్షలు వారి భవిష్యత్తుకు బాటలు వేస్తూ అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రకటించారు. నాటి నుండి నేటి వరకు ప్రపంచంలోనే అత్యుత్తమ ఉక్కును వివిధ దేశాలకు సరఫరా చేస్తూ ఉత్పత్తిలోనూ ఎగుమతుల్లోనూ ఉపాధి కల్పించడంలోనూ విశాఖ ఉక్కు పరిశ్రమ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. పరిశ్రమనే ప్రైవేటుపరం చేయాలనే నిర్ణయంతో వారి జీవితాల్లో అంధకారం అలుముకుంది. పార్లమెంటులో కనీసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేకపోయారు. కనీసం ప్లకార్డైనా పట్టుకుని రాష్ట్రం తరపున గొంతెత్తమని జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచిస్తే కనీసం ప్లకార్డు కూడా పట్టుకోలేని స్థితిలో రాష్ట్ర ఎంపీలు ఉండటం దురదృష్టకరం.
ఈ వారం రోజుల కనీసం ఇరవై రెండు మంది ఎంపీలకి వైసీపీ నాయకత్వానికి కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కనీసం ప్లే కార్డ్ పట్టుకోగలరు? అంత దమ్ముందా మీకు పార్లమెంట్లో? ఇది కూడా చేయలేదు.
కార్మిక సంఘాలతో కలిసి ఏ అధికారం లేని జనసేన పార్టీ విశాఖలో ఉక్కు గర్జన నిర్వహించింది. అనంతరం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్ర ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన అంశమని, దయచేసి దానిని ప్రైవేటీకరణ చేయవద్దు, కర్మాగారానికి ఇనుప ఖనిజాన్ని సరఫరా అయ్యేలా గనులు కేటాయించాలని, పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సహాయ సహకారాలు అందించాలని కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసి తెలియజేశారు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
ఈ స్టీల్ ప్లాంట్ పరిస్థితి బయటకు వచ్చిందో డిజిన్వెస్ట్మెంట్ గురించి, దేశంలో ఉన్న డిజిన్వెస్ట్మెంట్ మిగతా పరిశ్రమలకు అప్లై చేయడానికి దీనికి ఉన్న ప్రత్యేకతని నిన్న కేంద్ర హోంమంత్రి శ్రీ గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారికి తెలియజేశాం.
అంతేకాకుండా ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా నిరాహార దీక్ష చేపట్టి వారి తరపున పోరాడేందుకు మేమున్నామంటూ భరోసా అందించారు జనసేనాని.
ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక, ఇదే అభ్యర్థన ఇచ్చారు. ఇది ప్రైవేటీకరణ చేయ.